యేసుక్రీస్తుని మీరందరూ తెలుసుకోవాలి, యేసుక్రీస్తుని మీ అందరూ విశ్వసించాలి అనే ఆశతో, ఆకాంక్షతో మీ మధ్యకి యేసయ్య అందరికీ ప్రభువు, రక్షకుడు అనే విషయాన్ని తెలియపరుద్దాం అని మీ మధ్యకు రావడం జరిగిందండి. చాలా మంది యొక్క ఉద్దేశం, ఆలోచన ఏంటంటే ఆయన ఒక మతానికి చెందిన దేవుడు, లేకపోతే ఆయన ఒక వర్గానికి చెందిన దేవుడు, లేక ఆయన ఒక ప్రాంతానికి చెందిన దేవుడు అని చెప్పేసి ఈరోజు ప్రతి ఒక్క మనిషి వారి మనసుల్లో అనేక రకాల ఆలోచనలు, అనేక రకాల ఉద్దేశాలు పెట్టుకుని దేవుణ్ణి సొంత రక్షకునిగా అంగీకరించలేకపోతున్నారు. కాబట్టి నేను ఆశపడుతున్న మేమందరం ఒక కోరిక, ఆశ, అభిలాష ఏంటంటే మీరందరూ కూడా మే ఏ సత్యాన్ని తెలుసుకున్నామో, మేము ఏ రీతిగా బాగుపడ్డామో ఆ రీతిగా మీరందరూ కూడా బాగుపరచబడాలి, మీరందరూ కూడా దీవెనకరంగా ఉండాలి అని ఆశతో ఈ మాటలు మీకు అందించడానికి వచ్చామండి. యేసుక్రీస్తు ప్రభువారికి బైబిల్లో ఉన్న